నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. వంకాయ అల్లం కారం వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు, ప్లస్ టేస్టీగా కూడా వండొచ్చు. మనకు కావాల్సినవి, మనకి ఎన్ని వంకాయలు అయితే ఎంతమంది ఎంత కూర కావాలో దాన్ని బట్టి మనం, నేనైతే ఒక ఐదారు వంకాయలండి, అంటే ఇంచుమించు టూ హండ్రెడ్ గ్రామ్స్ వంకాయల్ని సన్నగా తరిగి పక్కన పెట్టుకుని మన రుచికి సరిపడా కారం, పచ్చిమిరపకాయలు, ఐదు ఆరు అల్లం మొత్తంగా దంచేసుకుంటే తాలింపు వేసేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుని చిటికెడు ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. దీనికి అల్లం వేస్తాం కాబట్టి వెల్లుల్లి ఉల్లి వేయట్లేదు, కావాలంటే యాడ్ చేసుకోండి. చిటికెడు ఇంగువ. బాగా వేగింది కదా, వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన వంకాయ ముక్కలు. అంతేనండి, తరగటం, తాలింపు వేయటం, కూర రెడీ. ఏదో అంటారు చూసారా, బాగా ఉన్ననాడు అమీర్లా తినాలట, ఏమీ లేనినాడు గరీబ్లా తినాలట. కానీ కాదండి, ఏ ఉన్నా లేకపోయినా ఉన్న దాంతో రుచిగా చేసుకుంటే ప్రతి తినేది ప్రతిదీ కూడా అమృతమే. మనం చేసుకునే చిన్న ఓపిక, కాస్త నిదానం ఉంటే మంచి కూరలు రెడీ అవుతాయి అన్నమాట. ఏమీ లేకపోయినా ఉడకటం వేగటం టేస్టీగా రావాలంతే. చూసారా, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం సరిపోలేదు అనిపిస్తే చిటికెడు కారం కూడా యాడ్ చేసుకోండి. అలా లో ఫ్లేమ్లో మూత పెట్టుకుంటా, అసలు నీరు పోయొద్దండి. నీరు పోస్తే వంకాయ టేస్ట్ మారిపోతుంది. వంకాయ ఆల్రెడీ తాలింపులో వేయగానే మగ్గిపోద్ది. మడి వంటలకి ఓ రెండు మూడు రకాల కూరలు ఉన్నా అవి తినలేదు అన్న ఫటాఫటమని ఈ డిష్ చేసి పెట్టేయండి, టేస్టీగా నచ్చుతుంది. ఆల్రెడీ గ్రేవీ కర్రీలు అన్ని పేస్ట్లు అన్నీ వేసి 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 ఫ్రైలుగా చేసుకునే కన్నా ఇలా సింపుల్ రెసిపీ వంకాయ అల్లం కారం నచ్చిందని నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ ఛానల్ వీడియో వీడియో బాగా గ్రో అవుతుంది అనమాట, చాలామందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా, ఫాస్ట్గా ఫైవ్ మినిట్స్లో కూర రెడీ అయిపోతుంది. మీకు ఇది దీంట్లోనే కావాలి అంటే కాస్త నువ్వుల పొడి చల్లుకోండి పైన. నచ్చితే ఆల్రెడీ ఇంట్లో నువ్వుల పొడులు అవి ఉంటాయి కదా, నువ్వుల పొడి కూడా బాగుంటుంది.